Hi friends, welcome to mydreamsworld. జననికి జరిగిన ప్రాబ్లంని సాల్వ్ చేసిన సంజయ్ని కాలేజీ స్టూడెంట్స్ అమాంతం పైకి లేపి హే అంటూ అరుచుకుంటూ బయటకు తీసుకెళ్లారు. సంజయ్ బయటకు వచ్చాక సంయుతో, మీ ముగ్గురు ఆటోలో వెళ్ళండి, నేను కళ్యాణ్ని డ్రాప్ చేస్తాను అంటాడు. సంయు కోపంగా కళ్యాణ్ దగ్గరికి వచ్చి, రే ఈడియట్, ఎందుకురా ఒక్కడివే అలా, నీకేమైనా అయ్యుంటే అసలు సంజయ్నైనా తీసుకెళ్ళొద్దా నీకు తోడుగా అని అడిగింది కోపంగా. జనని ఏడుస్తూ, అవును కళ్యాణ్, ఇవాళ సంజయ్ రాకపోతే అసలు వాడు నన్ను ఏం చేసేవాడో తలుచుకోవడానికే భయం వేస్తుంది అన్నది. కళ్యాణ్ సంజయ్ని కౌగిలించుకుని, నిజంరా, బెస్ట్ ఫ్రెండ్ అంటే నువ్వే, నా కోసం నువ్వు ఒక్కడివే అంతమందిని ఎదిరించావు. హే పర్లేదు కానీ రా వెళ్దాం అని వాళ్ళ ముగ్గురిని ఆటో ఎక్కించి కళ్యాణ్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఒక వన్ వీక్ రెస్ట్ తీసుకుని అప్పుడు వెళ్ళు కాలేజీకి, ఏంటి? ఓకేరా, అలానే చేస్తాను, టేక్ కేర్, నాకు కొంచెం పని ఉంది చూసుకుని వస్తాను అంటూ వెళ్ళిపోయాడు. మన సంయు ఎక్కిన ఆటో ఇంటి దగ్గర వచ్చేలోపు సంజయ్ అక్కడ ఉన్నాడు. సంయు సంజయ్ని చూసి ఏంటి అని కళ్ళతోనే అడిగింది. అంతలో జనని, thanks Sanjay, ఇంటికి సేఫ్గా చేరుతామో లేదో అని వెనకనే వచ్చారా? అవును Sanjay, if you don't mind ఈ నైట్ మా ఇంట్లో ఉండవా మాకు తోడుగా? చూద్దాం, నేను ఏ విషయం ఫోన్ చేస్తా. సరే ఓకే బాయ్ అంటూ జనని స్వాతి లోపలికి వెళ్ళిపోయారు. సంయు కూడా బాయ్ చెప్పి లోపలికి వెళ్తుంటే చేయి పట్టుకుని ఆపి, ఓయ్ ఏంటి చేయి వదులు, ఎవరైనా చూస్తారు, నీకోసం అంత పెద్ద ఫైట్ చేశాను, అందరూ నన్ను అంత ఎత్తు మోశారు, నువ్వు మాత్రం ఏం చెప్పలేదు, ఒక ముద్దు లేదు, ఒక హగ్గు లేదు, కనీసం I love you two అని కూడా చెప్పలేదు, రాక్షసి. సంయు చేయి లాక్కుని వెళ్ళు వెళ్ళు వెళ్ళు. సంజయ్ నవ్వుతూ, ఓసి నా పొట్టి డార్లింగ్ అంతేనావే అని కన్ను కొట్టాడు. ఇంకా దయచేయి మహాప్రభు, రేపు కలుద్దాం. హే జనని నైట్కి నన్ను తోడుగా రమ్మంది అన్నాడు భుజాలెగరేస్తూ. దానికి ఇంకా నీ సంగతి తెలియక ఏదో మంచివాడు అనుకుని అలా అన్నది, దానికి నేను ఏదో ఒకటి చెప్తాను, నువ్వు జాగ్రత్త, బాయ్ అంటూ లోపలికి వెళ్ళింది. సంజయ్ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. కళ్యాణ్ జరిగిన విషయం వాళ్ళ నాన్నకి చెప్పగా ఆయన సంయు వాళ్ళ నాన్నకి చెప్పారు. మహేందర్ మొత్తం విని, మేము బయలుదేరుతాం, మీరు ఒక పని చేయండి, ఈ పూట మీ ముగ్గురు కళ్యాణ్తో కలిసి వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళండి అన్నాడు. జనని మధ్యలో, అక్కడికి ఎందుకు అంకుల్, మాకు తోడుగా సంజయ్ ఉన్నాడు. మహేందర్ కోపంగా, వయసుకు వచ్చిన ఆడపిల్లలు మీరు, వాడు ఎలా ఉంటాడు మీకు తోడుగా, ఇంకేం మాట్లాడకుండా చెప్పింది చేయండి అంటూ ఫోన్ పెట్టేశాడు.
అయితే ఇప్పుడు మనం కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలినా అని అడిగింది స్వాతి. ఏం అవసరం లేదు, మనం ఇక్కడే ఉందాం. అంటే సంజయ్ వచ్చి ఇక్కడ ఉంటాడా ఇవాళ? అబ్బా తను రాడు, కానీ మనమైతే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అది కాదే, అంకుల్ సీరియస్గా చెప్పారు మనల్ని కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళమని అనగానే, ఆ ఇందాక చూసాంగా జననిని కాపాడింది ఎవరో, వాళ్ళే మనల్ని కనిపెట్టుకుని ఉంటాడు అన్నది స్థిరంగా. అదెలా, తను రాడు అంటావు, కనిపెట్టుకుని ఉంటాడు అంటావు, అదంతా నేను చూసుకుంటాను, కానీ నువ్వు వెళ్ళి రిలాక్స్ అవ్వు. అయితే అంకుల్కి నువ్వే చెప్పు. సంయు వాళ్ళ నాన్నకి కాల్ చేసింది. ఆయన లిఫ్ట్ చేయగానే, హలో డాడీ, మీరు మమ్మల్ని కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళమన్నారంట, ఎందుకు? తెలిసి అడుగుతున్నావో తెలియక అడుగుతున్నావో కానీ నీ ఫ్రెండ్ కాలేజీలో ఆ డీన్ వాళ్ళ అబ్బాయిని కొట్టాడు, ఇంకా వాడు ఊరుకుంటాడా? మీ గురించి తెలుసుకుంటాడు, మళ్ళీ వచ్చి ఏమైనా గొడవ చేస్తే? అందుకే వెళ్ళమన్నాను, అర్థమైందా? మరి రేపు రాడా? రేపు కాకపోయినా ఎల్లుండైనా వస్తాడుగా. అలా భయపడుతూ ఎన్ని రోజులు కూర్చోవాలి వాళ్ళ ఇంట్లో? పోనీ కళ్యాణ్ వాళ్ళ ఇల్లు అయితే ఉండవచ్చు, అది వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇల్లు, వాడే ఫ్రీగా మూవ్ అవ్వలేదు, ఇంకా మేమెలా? ఒకటి రెండు రోజులైతే పర్లేదు, రోజు ఉండేదానికి అలా అంతా కుదరదు, మేము ఇక్కడే ఉంటాం, ఏం భయం లేదు డాడీ, మీరు ముందు రండి, వచ్చాక ఆలోచిద్దాం అన్నది. సంయు అంత క్లారిటీగా చెప్పాక ఆయన ఏం మాట్లాడలేదు. డాడీ మీరు ఏం భయపడకండి, ఉంటా బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. ఆ రోజు రాత్రి అందరిది భోజనాలైన తరువాత కాసేపు టెర్రస్ పైన నడుస్తున్నారు. ఏంటి ఇవాళ నీ హీరో ఫైట్స్ ఇరగదీశాడు అని అన్నది స్వాతి. సంయు నవ్వుతూ, అవునే, నిజం చెప్పాలంటే నేను షాక్ అయ్యాను, వాడు అలా కొట్టేశాడని ఊహించలేడు. అదంతా నా కోసం, నాకు చాలా చాలా సంతోషం వేసింది. Really he is my hero. మరి కళ్యాణ్? అవునే, పాపం వాడు, తనను బాగా కొట్టారు. వాడిని అలా చూసేసరికి నాకు ఏడుపు వచ్చేసింది. అవునే, సంజయ్ రాడు అని అన్నావు, మరి మాకు ఏం కాదు అని మీ నాన్నకి అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పావు? ఆ డీన్ చెప్పాడుగా వాళ్ళ అబ్బాయి వలన ఎలాంటి ప్రాబ్లం రాదని. అయినా సంజయ్ ఇక్కడికి రాడు, వాడి లిమిట్స్ వాడికి తెలుసు, నా నమ్మకం తనకు తెలుసు, మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలో. దానికోసం తను మనతో ఉండాల్సిన అవసరం లేదు. బాగుందమ్మా, ఆయన గారి సాహసం, నీ నమ్మకం ఇలాగే కలకాలం ఎవరి దిష్టి తగలకుండా లైఫ్లో సెటిల్ అయ్యి లవ్లో సక్సెస్ అయ్యి పెళ్లితో ఒకటవ్వండి అని నవ్వింది. సంయు నవ్వుతూ, నాతో అంటే అన్నావు కానీ వాడితో అనకు ఈ మాట, ఇంకా తెగ అడ్వాంటేజ్ తీసుకుంటాడు. అంటే ఏ రకంగా అని అడిగింది ఎంతో ఉత్సాహంగా.
సంయు స్వాతి చెంపపైన తడుతూ నువ్వింకా చిన్నపిల్లవి అని అంటుండగా, ఏయ్ సంయు, స్వాతి ఇలా రండి, వాళ్ళని ఇక్కడ ఉండమని నువ్వే చెప్పావా? ఎవరిని? వాళ్ళింటికి కొంచెం దూరంలో సంజయ్, వినోద్, శశి ముగ్గురు బస్ షెల్టర్లో కూర్చుని ఉన్నారు. అక్కడ నుంచి సంయు వాళ్ళ ఇల్లు కనబడుతోంది. నేనైతే చెప్పలేదు, కానీ చెప్పాగా ఎలాగైనా సంజయ్ చూసుకుంటాడని. అవును, అడగడం మర్చిపోయా, సంజయ్ నువ్వు ప్రేమించుకుంటున్నారా అని అడిగింది తన వైపు అనుమానంగా చూస్తూ. ఏయ్, నీకెందుకు అలా అనిపిస్తుంది? అలా ఏం లేదు. జనని మనసులో నాకెక్కడో తేడా కొడుతుంది అనుకుంటూ సంయు చేతిలో మొబైల్ లేకపోవటం చూసి నేను వాటర్ తాగొస్తా అంటూ కిందకి వెళ్ళింది. వీళ్ళు ఇద్దరూ ఏదో మాట్లాడుకుంటూ అక్కడే కూర్చున్నారు. జనని సంయు ఫోన్ తీసుకుని చెక్ చేసింది. నేమ్ సంజయ్ అనే ఉంది, ఎలాంటి మెసేజ్లు లేవు. జనని సంజయ్కి మెసేజ్ పెట్టింది హాయ్ అని. హాయ్ పొట్టి అంటూ రిప్లై. పొట్టినా? స్వీట్గా పిలుస్తాడా తనని? తను ఎందుకు ఫోన్ చెక్ చేస్తుందంటే సంజయ్ని చూసిన మొదటి చూపులోనే తన పైన అభిమానం కలిగింది. తనని కాపాడి తనకు తర్వాత కూడా ఏమి జరగకూడదు అని అనుకున్నాడు. ఏ సంబంధం లేని నా గురించి ఇంత చేస్తే, నా ప్రేమని ఇతనికి అందిస్తే ప్రాణమైనా ఇస్తాడు అని అనుకున్నది. అందుకే ఇంటికి కూడా రమ్మని పిలిచింది. వీళ్ళిద్దరూ ప్రేమించుకోకుండా ఉండాలి దేవుడా అని అనుకుంటూ మెసేజ్ చేస్తుంది. తిన్నావా? తిన్నాను, మరి నువ్వు? ఆ అయ్యింది. ఏం చేసావు పొట్టి వంట? పుదీనా రైస్ విత్ కీరా రైతా. వావ్, మరి నాకు ఈసారి చేస్తే తీసుకొస్తాలే పొట్టి, లవ్ you రా. ఆ మెసేజ్ చూడగానే జనని బాధతో ఏడ్చేస్తుంది. తన బాధని దిగమింగుకుని సేమ్ టు you అని రిప్లై ఇచ్చింది. ఇక్కడ సంజయ్ ఆ మెసేజ్ని చూసి ఫుల్ ఖుషి. ఎందుకంటే మన సంయు పాప ఇంతవరకు సేమ్ టు you అని చెప్పలేదు. ఆ విషయం జననికి తెలియదు కదా. వెంటనే సంజయ్ కాల్ చేశాడు. జనని గమ్మున మెసేజ్లు డిలీట్ చేసి పక్కన పెట్టేసింది. మళ్ళీ చేశాడు. జనని పైకి వెళ్ళింది. సంజయ్ కంటిన్యూగా సెవెన్ టైమ్స్ చేసి విసుగు వచ్చి మెసేజ్ చేశాడు. ఏ పొట్టి, మర్యాదగా లిఫ్ట్ చేయి, లేకపోతే మీ ఇంటికి వస్తా, తర్వాత నీ ఇష్టం. ఇవేమి తెలియని సంయు స్వాతితో చాలాసేపు బాతకాని కొట్టి కిందకి వచ్చేసింది. కిందకి వచ్చి ఫోన్ తీసుకుని చూస్తే సంజయ్ నుంచి చాలా మిస్డ్ కాల్స్. వెంటనే కాల్ చేసింది. లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ మళ్ళీ చేసింది. లిఫ్ట్ చేయకపోవటంతో పైకి వెళ్ళి చూస్తూ కాల్ చేసింది. సంజయ్ అక్కడే ఉన్నాడు, ఫోన్ చూస్తున్నాడు, కానీ లిఫ్ట్ చేయటం లేదు. ఓరిని ఎంత కోపం, చూస్తూ కూడా లిఫ్ట్ చేయటం లేదు అనుకుంటూ మెసేజ్ ఓపెన్ చేసింది. సంజయ్ నుంచి వచ్చిన మెసేజ్ చూసి నవ్వుకుంది.
ఏంటి సార్ ఫోన్ చూస్తూ లిఫ్ట్ చేయలేదు, అలిగావా అని అడిగింది. No reply. మళ్ళీ message, Sanjay please lift the call, నువ్వు చేసినప్పుడు నేను చూడలేదు. అలా ఎన్ని మెసేజ్లు ఇచ్చినా రిప్లై లేకపోవడంతో సంయు కూడా విసిగిపోయి ఫోన్ పక్కన పెట్టేసి పడుకుంది. సంజయ్ వాళ్ళు మార్నింగ్ సిక్స్ వరకు అక్కడే ఉండి వెళ్ళిపోయారు. మార్నింగ్ లేవగానే జనని సంయుని చూసి లక్కీ ఫెలోవి నువ్వు అన్నది. సంయు బ్రష్ చేసుకుంటూ ఎందుకే అని అడిగింది. అబ్బా మరీ అంత వద్దే అంటూ వెళ్ళిపోయింది. ఏమైంది దీనికి అనుకున్నది. ఆ రోజు మహేందర్ రేవతి ఇద్దరూ ఇంటికి వచ్చారు. మహేందర్ రావటమే చాలా కోపంగా వచ్చాడు. వాళ్ళతో పాటు జనని పేరెంట్స్ కూడా అక్కడికి వచ్చారు. అందరినీ పిలిచి జరిగిన విషయం క్లియర్గా అడిగాడు. మధ్యలో మహేందర్, ఏమ్మా జనని, అక్కడికి కళ్యాణ్ వచ్చినప్పుడు వాడిని కొట్టారు అన్నావు సరి, మళ్ళీ మీ డాడీకి కాల్ చేయాలిగా. ఆ టైంలో నాకు చాలా భయం వేసింది డాడీ, అందుకే సంయుకి కాల్ చేశా. సంయు వైపు చూసి, అప్పుడు నువ్వైనా నాకు చెప్పాలి కానీ వాడినెందుకు తీసుకెళ్ళావు? Uncle this is too much. అసలు సంజయ్ ఉండటం వల్లనే నేను కళ్యాణ్ సేఫ్గా వచ్చాం. అది అర్థం చేసుకోకుండా సంజయ్ని ఎందుకు తీసుకెళ్ళావు అంటారేంటి మీరు? నాకు వాడు నచ్చడు. అయినా ఇంకెక్కడా దొరకనట్లు నువ్వు చేరిన ఊర్లోనే చేరాలా వాడు? ఈడియట్. సంయు వెంటనే, నాన్న ప్లీజ్ తనని అలా అనకండి. నిజం చెప్పాలంటే నేను కళ్యాణ్ సంజయ్ కోసమే కావాలని ఇక్కడికి వచ్చాం. తన తప్పు ఏమీ లేదు. తప్పు లేదా? మరి ఏదో పెద్ద హీరోలాగా కాలేజీలో అందరినీ కొట్టడం దేనికి? వాళ్ళు ఎక్కడ రాత్రి వచ్చి గొడవ చేస్తారో అని నాకు ఒకటే టెన్షన్ అన్నాడు అరుస్తూ. సంజయ్ ఉండగా మాకు ఎందుకు భయం? తను మమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నాడు మన ఇంటికి దూరంగా. అది విని రేవతి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మహేందర్ చూడకుండా, డాడీ ఒకటి చెప్పండి, మీకు కళ్యాణ్ అంటే అంత ఇష్టం దేనికి? చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అనా? సంజయ్ని ఫైవ్ ఇయర్స్గా చూస్తున్నాం కదా, మీకెందుకు తన మీద అంత నెగిటివ్ ఇంప్రెషన్ అని అడిగింది. మహేందర్ కోపంగా రేవతితో, చూసావా నీ కూతురు ఎవడి కోసమో తండ్రిని క్వశ్చన్ చేస్తోంది, ఇంకా వాడి వల్ల ముందు ముందు ఇంకెన్ని జరుగుతాయో మన ఇంట్లో అన్నాడు. అందరూ కామ్గా ఆయన్నే చూస్తున్నారు. సరే పద, ముందు మీ కాలేజ్కి వెళ్దాం, మీ డీన్ గారితో మాట్లాడి అప్పుడు ఆలోచిస్తా మిగతా విషయాలు అన్నాడు జనని వాళ్ళ నాన్నగారు. కాలేజీ టైంకి అందరూ వెళ్ళిపోయాక రేవతి ఆ ఇంటి హౌస్ ఓనర్ దగ్గరికి వెళ్ళి కుశలం విచారించిన తరువాత కాఫీ తాగుతూ, అమ్మా నా కూతురు వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చాక సంజయ్ ఇక్కడకు ఎన్నిసార్లు వచ్చాడు అని అడిగింది. నిన్ననే వచ్చాడు, అది మన పిల్లలకి తోడుగా నేను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. అతను రాత్రంతా మమ్మల్ని కనిపెట్టుకుని అదిగో అక్కడ కనిపిస్తుంది ఆ బస్ స్టాప్లోనే కూర్చుని ఉన్నాడు.
రేవతి మనసులో ఈయన కొంచెం అతిగా ఆలోచిస్తున్నారనిపిస్తోంది. అతను అంతమందిని కొట్టడం, అది కూడా మన పిల్లల కోసం, అది అర్థం చేసుకోరు ఏంటో ఈయన. ఆ రోజు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన సంయు ఎన్నిసార్లు సంజయ్కి ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఎందుకు తన ఫోన్ స్విచ్ ఆఫ్ అని ఆలోచిస్తూ డ్యాన్స్ పైన కాన్సన్ట్రేషన్ సరిగా పెట్టడం లేదు. అది గమనించిన master, Samyu are you okay? పరధ్యానంలో ఉన్న సంయు చెవులకి ఆయన మాటలు వినిపించడం లేదు. మాస్టర్ కోపంతో, Miss Samyukta get out from my class అని గట్టిగా అరిచారు. ఆ శబ్దానికి ఈ లోకంకి వచ్చిన మన సంయు సారీ మాస్టర్ అని సైలెంట్గా బయటికి వెళ్ళిపోయింది. ఇంకా ఇలా ఆలోచించే బదులు నేరుగా అకాడమీకి వెళ్ళడం బెస్ట్ అని అనుకుని అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడ శశి కూడా రాలేదు. ఏమైంది, ఇద్దరు రాలేదు, రూమ్ ఎక్కడ తీసుకున్నాడని కూడా తెలియదు అంటూ అక్కడే ఒక చెట్టు కింద కూర్చుంది. సంయు చాలా డల్ అయింది. ఆఫ్టర్నూన్ అక్కడికి వచ్చాడు సంజయ్. కానీ సంయుని పట్టించుకోకుండా తన పని తను చూసుకుంటున్నాడు. సంయుకి కోపం పీక్స్కి వెళ్ళింది. లంచ్ టైం అవ్వగానే సంయు ఫ్రెండ్స్ తనకి కాల్ చేసి రమ్మన్నారు. ఆకలిగా లేదు, మీరు కంటిన్యూ చేయండి, నేను మళ్ళీ వస్తాను అని కాల్ కట్ చేసేసింది. సంజయ్ కూడా సేమ్ డైలాగ్ తెలుగులో తన ఫ్రెండ్స్తో. గ్రౌండ్లో అందరూ లంచ్కి బయటకు వెళ్ళారు. సంయు సంజయ్ మాత్రమే ఉన్నారు. అంతలో వాన మొదలైంది. తొలకరి చినుకులు నేల వాలగానే వచ్చే వాసన, పక్కనే అరోమా స్మెల్ ఇచ్చే పూల చెట్లు, ఇవేమీ వాళ్ళిద్దరికీ పట్టడం లేదు. సంజయ్కి అన్నిసార్లు ఫోన్ చేసినా తను బదులివ్వకపోగా అసలు తన వైపు కూడా చూడటం లేదని సంయుకి కోపం, ఏడుపు వస్తున్నాయి. ఐదు నిమిషాలు గడిచాయి. సంజయ్ అక్కడ కొంచెం దూరంలో ఉన్న షెల్టర్ లోపలికి వెళ్ళి ఫోన్ చూసుకుంటున్నాడు. కానీ తన వైపు చూడటం లేదు. దానికి కరెక్ట్ ఆపోజిట్లోనే ఉంది సంయు. తనకి ఇంకా అక్కడ ఉండాలనిపించలేదు. అక్కడి నుంచి బయటకు వచ్చేసింది. పట్టపగలే దట్టమైన మబ్బులతో చీకటయ్యింది. వర్షం పెద్దదయ్యింది. అలాగే తడుచుకుంటూ ఫాస్ట్గా వెళ్ళింది. కొంచెం దూరం వెళ్ళాక వర్షం కుంభవృష్టి అయ్యి చుట్టూ ఎవరూ కనిపించడం లేదు. సంయుకి దారి కనపడక అక్కడ ఉన్న బస్ షెల్టర్ కింద ఆగింది. ఆ వాన దెబ్బకి కనుచూపు మేరలో ఎవ్వరు కూడా లేరు. కొంచెం భయమేసింది. అంత పెద్ద వాన, తను ఒక్కతే. అవును, నేనేంటి ఇలా వచ్చేశాను ఒక్కదాన్నే అనుకుంది. ఎదురుగా మెరుపు మెరిసింది. దూరంగా గట్టిగా ఉరుముల చప్పుడు, పిడుగుపడిన సౌండ్, అంతే. తన గుండె చప్పుడు కూడా వినపడటం లేదు. వెనక్కి అలా అడుగు వేయగానే ఎవరో తగిలారు. పెద్దగా అరిచింది. ఏ పొట్టి, నేనే అని వినిపించగానే సంజయ్ని గట్టిగా కౌగిలించుకుంది. సంజయ్ కూడా తనను అదుముకుని భయం వేసిందా అన్నాడు.
సంయు తనని విడిపించుకుంటుంటే ఇంకా గట్టిగా పట్టుకుని, నిన్నే అడిగేది, భయం వేసిందా అని చాలా చిన్నగా అడిగాడు. సంయు ఏం మాట్లాడలేదు. సంజయ్ నవ్వుతూ, పగటిపూట భయపడే అమ్మాయిని నిన్నే చూశాను అన్నాడు. సంయు కోపంతో I hate you అన్నది. సంజయ్ నవ్వుతూ, అదేంటి రాత్రి లవ్ you two అన్నావు, ఇప్పుడు హేట్ you అంటున్నావు, ఏమైంది? అసలు తప్పంతా నీ వైపు పెట్టుకుని నన్ను హేట్ you అని ఎందుకు అంటున్నావు అని అడిగాడు. సంయు కోపంగా చూస్తుంటే సంజయ్ కొంటెగా, ఏంటి కోపమా అంటూ తన పెదవులను లాక్ చేసేశాడు. రెండు నిమిషాల తర్వాత వదిలి, ఇప్పుడు చెప్పవే పొట్టి. ఇప్పుడు చెప్తున్నా, ఇక్కడ చెప్తున్నా, I love you Sanjay అంటూ తన నుదుటి మీద కిస్ చేసింది. యాహూ అంటూ అరిచి సంయుని పైకి లేపాడు గిరగిరా తిప్పి. కిందకి దించి, ఇప్పుడు చెప్పే పొట్టి, ఎందుకు అంత కోపం నా మీద? అలా వానలు తడుస్తూ వచ్చేసావు. నేను నీ వెనక రావడం వలన సరిపోయింది, లేకపోతే నేను రాత్రి ఎన్నిసార్లు నీకు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు ఎందుకు? ముందు అది చెప్పు. ఫస్ట్ నువ్వే కదా నా ఫోన్ లిఫ్ట్ చేయకుండా కూర్చొని నన్ను అంటున్నావు. నేను ఫోన్ తీసుకెళ్ళలేదు, స్వాతితో పాటు డాబా మీద కూర్చుని మాట్లాడుకుంటూ కూర్చున్నాను. అబద్ధాలు చెప్పకే, ఆడపిల్లలు పుడతారట. నాకు ఆడపిల్లే కావాలి, కానీ నేను చెప్తుంది నిజం. ఓయ్ పొట్టి, నేను లవ్ you అంటే సేమ్ టు you అని రిప్లై ఇచ్చావుగా. నేనా? హవ్వా, కావాలంటే చూడు అని వానకి తడవకుండా జాగ్రత్తగా దాచిన ఫోన్ తీసి మెసేజ్లు చూపించాడు. సంయుకి అందులో మెసేజ్లు వచ్చిన టైం చూడగానే అర్థమైంది, ఇవన్నీ నేను కాదు జనని పంపింది అనుకుంటా. దానికి నువ్వు నేను ప్రేమించుకుంటున్నామని డౌట్ వచ్చి నన్ను అడిగింది, లేదు అన్నాను. అది తీర్చుకోవడానికి కిందకి వెళ్ళి ఇలా చేసిందా, దాని సంగతి చెప్తా. అవునా, నేనింకా నువ్వే సేమ్ టు you చెప్పావనుకున్నా. ఎన్నిసార్లు ఫోన్ చేశానో తెలుసా నీ నోటి వెంట ఆ మాట వినాలని, కానీ నా కాల్స్ నువ్వు లిఫ్ట్ చేయడం లేదని నీ మీద అలిగాను. రాత్రంతా మీ ఇంటి దగ్గర జాగారం చేయడంతో ఈరోజు మార్నింగ్ ఫుల్ స్లీప్ వేసి లేటుగా వచ్చాను. సారీ బంగారం, నా కోసం నువ్వు రాత్రంతా మేల్కుంటే నేను నిన్ను అర్థం చేసుకోకుండా అసలు జనని అనాలి. ఓయ్, తనని ఏమి అనకు, తను అలా మెసేజ్ చేయటం వల్లనే ఇంత జరిగి నువ్వు I love you చెప్పావు. అసలు నీకన్నా ముందే నాకు నువ్వంటే ఇష్టం, చెప్తే నువ్వు అని చెప్పడంతో ఆపి తన కళ్ళలోకి చూసింది. సంజయ్ తన నడుము పట్టుకుని దగ్గరకు లాక్కొని, ఆ నేను అన్నాడు తన కళ్ళలోకి చూస్తూ. సంయు సిగ్గుపడుతూ తలదించేసింది. నేను నిన్ను ఇబ్బంది పెడతానా? నాకు చెప్పలేదు.
సంయు తలెత్తి సంజయ్ నోటి మీద చెయ్యి అడ్డం పెట్టి, అలా నువ్వు ఎప్పుడూ అనకు అనగానే, మరెందుకు నాకు ప్రపోజ్ చేయలేదు? సైలెంట్గా ఉండిపోయింది సంయు. పోనీ నేను చెప్పనా? ఎందుకంటే అంటూ సంయు పెదవులని తన వేలితో నిమిరాడు. సంయు తనని తోసి, అందుకేరా నీకు చెప్పలేదు, ఇదిగో ఇలా చేస్తావని అంటూ వానలోకి పరిగెత్తింది. సంజయ్ కూడా తన వెనుకే, ఏ పొట్టి ఆగు నిన్నే అంటూ వచ్చాడు. కొంచెం దూరం వెళ్ళగానే కాలు జారి జర్రున జారి ముందుకు పడిపోయింది. సంజయ్ ఫాస్ట్గా వచ్చి తన చేయి పట్టుకుని ఆపి ఎత్తుకుని మళ్ళీ బస్ షెల్టర్ లోపలికి వెళ్ళాడు. సంయు పూర్తిగా తడిసిపోవడంతో, ఏ పొట్టి చూడు ఎలా తడిసిపోయావో, ఇంకా ఇంటికి పద, జలుబు చేస్తుంది. ఇప్పుడా? అమ్మ నాన్న వచ్చారు, నేను వెళ్ళను. మీ అమ్మ నాన్న ఇప్పుడెందుకు వచ్చారు? నిన్న అంత పెద్ద గొడవ అయింది కదా, జనని వాళ్ళ కాలేజీలో ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని వచ్చారు. జనని కాలేజీలో ప్రాబ్లం అయితే వాళ్ళ నాన్న రావాలి, కానీ మీ నాన్న ఎందుకు వచ్చాడే పొట్టి? కళ్యాణ్కి దెబ్బలు తగిలింది కదా, వాళ్ళ నాన్న ఏదో పనిపైన బయట ఉన్నారట, అందుకు మా నాన్న వచ్చారు. అప్పుడైతే కాలేజ్కి నేను వచ్చి అందరినీ కొట్టింది కూడా తెలిసి ఉంటుంది. తెలుసు. అయితే ఆయనకు నా మీద ఇంకా కోపం పెరుగుతుంది. కోపం పెరగటం కాదు, నీ మీద చాలా నెగటివ్ ఇంప్రెషన్ ఆయనకు. ఇలా అయితే నిన్ను ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకోవాల్సిందే నేను. అంత అవసరం రాదనే అనుకుందాం. నువ్వు అనుకుంటున్నట్టు నీ గోల్ రీచ్ అవ్వు, అన్నీ వాటంతటా అవే జరుగుతాయి అంటూ హచ్ అని తుమ్మింది. చూసావా స్టార్ట్ అయిందా? అయినా అంత కోపం ఎందుకు పొట్టి? నేను అక్కడే ఉన్నానుగా, నా దగ్గరికి వచ్చి అడగాలి కదా అసలు ఏమైంది అని. ఇలా తడుచుకుంటూ వచ్చేయటమేనా అని టైం చూసి, నా గెస్ కరెక్ట్ అయితే మీ నాన్న ఈ పాటికి మీ డ్యాన్స్ క్లాస్కి వచ్చి ఉండాలి. నీకెలా తెలుసు అన్నది టెన్షన్గా. ఎలా అంటే నేను ఆలోచించడానికి పూర్తి వ్యతిరేకంగా మీ నాన్న ఆలోచిస్తారు కాబట్టి. అంటే అంటే ఏంటో తర్వాత తీరిగ్గా డిస్కస్ చేద్దాం, నువ్వు ముందు ఇంటికి వెళ్ళు. ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు ఈ టైంలో ఎందుకు వచ్చావని అడిగితే ఏదో చెప్పి కవర్ చేయి. మరి నువ్వు? నేను అకాడమీకి. బట్టలు తడిశాయి కదా, ఎలా వెళ్తావు? అబ్బా నా పాటలేవో నేను పడతా, ముందు నువ్వు వెళ్ళు. సరే అంటూ ఇంటికి వెళ్ళింది మన సంయు. మన సంయు సంజయ్ వాళ్ళ నాన్నని ఎలా ఒప్పించి పెళ్లి చేసుకుంటారో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.